లాలే.
పైకి వెళ్ళాలి.
దగ్గర రా కొంచెం.
వావ్, ఎగురుతుంది రెండో కైటు.
వాళ్ళకన్నా మనమే హైట్ ఉన్నాం.
వావ్ సూపర్, మా కైట్ పైకి ఎగురుతుంది. కైట్ల పండగ సంక్రాంతి. ఎంత పైకి వెళ్ళిందో.
అంతే, ఇంక తాడైపోయింది.
తాడైపోయి ఇంకా తాడుంటే ఇంకా పైకి వెళ్తుంది.
ఇంకో తాడు ఇక్కడ చూసానే. ఇంకో
మా అబ్బాయి మా వారు ఎగరేస్తున్నారు కైటు.
మమ్మల్ని కూడా చూపి.
నెక్స్ట్ తాడు, ఇంకో నెక్స్ట్ తాడు కట్టే.
ఓ చాలా పైకి వెళ్ళింది రోయ్.
ఇంకో తాడు కట్టాలంట.
ఇంకో తాడు కడితే
ఇంకో దారం రీలు తెస్తే బాగుంటుంది.
ఇంకో దారం రీలు ఎక్కడ నుంచి తేవాలి?
ఇక్కడ
అది కింద దారాలు ఉన్నాయి చూడమ్మా మన దాంట్లో,
అవి ఉండు, అందులో ఉంటాయి.
మన
ఇది కూడా కట్టాను నాకు.
పూజ దాంట్లో ఉంటాయి. కాళ్ళు నొప్పులు పట్టేస్తేమో.
పూజ దాంట్లో దారాలు ఉంటాయి చూడు, అవి తీసుకురా. పూజ దాంట్లో దార పండ్లు ఉంటాయి కదా, అవి తీసుకురా. ఓ బాగానే
రోజు ఎగరేద్దాం అంటాడు, కానీ వాళ్ళకి కుదిరింది మాట పెద్ద పండుగ. ఓ అదిగో మా కైటు, రెడ్ కలర్ కైటు ఆకాశంలో ఉంది, బాగా ఎగురుతుంది. హైదరాబాద్లో పండగ అంటే కైట్ల పండగ, సంక్రాంతి కైట్ల పండగ అన్నమాట. గాలిపటాలు ఎగరేస్తారు. ఇంత పైకి వెళ్ళటం కూడా ఇదే ఫస్ట్ టైం మేము.
తొందరగా తీసుకొస్తే బాగుండు. తొందరగా తీసుకొస్తే బాగుండు. మీ అమ్మని తీసిమ్మని వెళ్ళైతే
పూజ మందిరంలోయా? తనకి ఇప్పుడు అర్థం కాదు కదా, ఆడు చూసుకుని తెస్తాడులే. వావ్, ఓ ఓ ఓ బాగా వెళ్తుంది.
వస్తుంది. నేరులోకి వెళ్ళిన తర్వాత కనిపిస్తుంది.
ఎండలో సరిగ్గా కనిపించట్లేదు, బాగా ఎక్కువగా బాగా పైకి వెళ్తుంది. ఓ ఓ ఓ ఒక గాలిపటం అయితే పడిపోయింది బిల్డింగ్ మీద. ఇది రెండో గాలిపటం. ఇంకెన్ని అవుతాయి సాయంత్రం దాకా. సూపర్. మా అబ్బాయి తాడు తేట కిందకి వెళ్ళాడు, తాడు కురసైపోయిందని. నేనేమో ఎగరేస్తున్నారు తాడు. సంక్రాంతి గాలిపటాలు.
మండుతున్నాయి.
Wow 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 wow. మనది ఒకటే కనపడుతుంది. ఇంకా ఎదురున్నావో రెండు వెనక్కి.
ఎన్నిసార్లు దిగాడో కిందకి జెన్నిగాడు. ఓ బాగా ఎగురుతుంది. ఇంకా పైకి వెళ్తుందా?
వెళ్తుందమ్మా పైకి.
ఇంకా వెళ్తుంది, తాడు వదలాలి, గాలేసి కోలితే వెళ్తుంది. వెళ్ళింది ఇప్పుడు. సంక్రాంతి గాలిపటాలు ఎగురుతున్నాయి మావి. ఇంక ఆకాశం నిండా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇక్కడ మాది ఒకటే అంటుంది.
ఇది చిక్కు తీవే కొంచెం.
చిక్కు తీయాలా? తాడు చిక్కడిపోయిందా?
ఇది ఈ తాడుది
ఎండలో ఇంత అవసరమా ఇంతలా ఎగరేయటం? జన్ను తాడంత ఇప్పేస్తున్నావు ఎందుకురా?
ఇప్పుకో డాడీ, ఇప్పకమ్మా, నేను ఇప్పుకుంటాను.
ఇప్పకో ఇప్పకో, ఆ పైకి వెళ్ళినప్పటికి తీసుకోవచ్చు.
అలా ఉంచి సరిపోతుంది.
ఇంక పైకి వెళ్ళింది జడి జను పైకి వెళ్ళింది రోయ్.
నేను పైకి వెళ్ళిద్దామంటే నేను తీస్తాను.
ఇందాక మీద చాలా పైకి వెళ్ళింది. Wow wow super.
Daddy వినట్లేదు బొద్దు నుంచి అయితే మనకి ఇంకో పైకి వెళ్ళొద్దు. డాడీ వినట్లేదు బొద్దు నుంచి చెప్తున్నా. ఈ సంతోషమే వేరు.
బాబాయ్ ఈ సంతోషమే వేరంట. కైట్లు ఎగరేస్తున్నారు. నాకు ఎండకి ఆకాశంలో కైట్ అంటలేదు నాకు.
ఓ సూపర్ రా, భలే పైకి వెళ్తుందా.
Wow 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 super. గాలి వేస్తే వెళ్తుందండి. నేను అది గాలి లేదు, ఇవాళ గాలి బాగా వేస్తుంది.
ఈసారి ఇంకా పైకి వెళ్ళాలి. అమ్మని చూసి అన్నొచ్చాడు.
మనం చూసే వచ్చినాయి. నాకు ఇందులోనేమో ఫోన్లో కనపట్లేదు కైట్లు, ఎండకి నాకు కనిపించట్లేదు. మనకైతే కనపట్లేదు, తీస్తున్నాను కానీ.
డాడీ కిందకు వచ్చేసింది డాడీ, తొందరగా రా. పైకి పైకి.
డాడీ వచ్చి ఏం చేస్తాడు, లాగాలి పైకి పైకి.
అమ్మమ్మని చూడమన్నా చూడట్లేదు.
అమ్మమ్మని చూడమని చెప్పావా? పైకి వెళ్తుంది కైట్ అని చెప్పావా?
అగో ఎంత పైన.